హాయ్ హలో అందరికీ good morning. Welcome to Ramakrishna tarot. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే మీతో ఉన్నది మీ సుమ. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా గట్లనే హైప్ అనే బటన్ వచ్చింది మనకు తెలుసు కదా, దానివల్ల ఇంకొక నలుగురికి మన వీడియో అన్నది పుష్ అవుతుంది. చాలా డేస్ నుంచి మీ ముందరికైతే నేను రాలేదు. అక్క మరి ఎందుకు రాలేదు అంటే దానికి కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. హెల్త్ ఇష్యూ వల్ల మీ ముందరికైతే నేను రాలేకపోయినా, అదన్నమాట మరి ప్రాబ్లం. మన వీడియోస్ వచ్చేసి దాదాపు ఒక 3 మంత్స్ అయితే ఆగినాయి. అండ్ నేను ఇంకో ఛానల్ కూడా స్టార్ట్ చేశా, Krishna tarot, Krishna tarot, just only Krishna tarot, Ramakrishna and Krishna and ఈ రెండు కూడా బోత్ are same. మరి ఎట్లున్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో ఉన్నది మీ Suma and welcome to Ramakrishna tarot అండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఫ్రీజ్ అయిందో మరి రన్నింగ్లోనో ఉందో తెలియాలంటే మనం వీడియో పోస్ట్ చేస్తే కానీ తెలియదు కాబట్టి నేను ఇప్పుడు అంతగా అంటే ఏం చెప్పలేనంటే ఈ వ్యూస్ అనేది ఎంతవరకు వెళ్తుంది అనేది. ఓకే, మరి ఎట్లున్నారు my dear brothers and sisters? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. అంటే జస్ట్ ఓన్లీ ఇప్పుడైతే హెల్త్ అయితే బాగానే, ఇప్పుడు కొద్దిగా క్యూర్ ఉంది. అయినప్పటికీ కూడా వాయిస్ అయితే మారట్లేదు ఇంకా. కొంచెం లంగ్స్లో అట్లా కొంచెం ప్రాబ్లం అయితే అయింది. అక్క ఏంటంటే లంగ్స్లో వాటర్ అనేది నీరు రావడం వల్ల కొంచెం ఇన్ఫెక్షన్ ఉన్నట్టు అయింది అన్నట్టు. అది మరి ముచ్చట. సరే, ఏ ముచ్చట ఉన్నప్పటికీ కూడా మన శివయ్య ఎప్పటికీ మనల్ని బ్లెస్ చేస్తూనే ఉంటాడు కదా. సో ఎంత పెద్ద కష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి, కష్టాలు ఎందుకు ఇస్తాడు? ఎదుర్కొనే శక్తి ఉన్నప్పుడే కష్టం ఇస్తాడు. కష్టాలు ఇవ్వకపోతే మనం మనుషులం కాదు. అవి ఎదుర్కోకపోతే, ఎదురు దెబ్బలు తగలకపోతే మనం మనుషులు ఎందుకైతాం కదన్నమాట సంగతి. మరి అప్పుడే కదా మనం కష్టం వచ్చినప్పుడు మన వాళ్ళు ఎవరు, మంది ఎవరు అనేది బయటపడుతుంది అన్నట్టు. గది ముచ్చట మరి. ఓకే, మరి అందరినీ ఏమంటారు ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. సో వీడియోని అయితే కంటిన్యూ చేద్దాము. ఇంకా ముచ్చట టాపిక్ లాగా వద్దాం. మరి మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మరి ఆగమవుతున్నారట. మరి ఏంటి అన్న దాని మీదనైతే చూద్దాం. నేను చెప్పేది just only general reading, not a personal reading. ఇది పర్సనల్ రీడింగ్ అయితే కాదు, just only general reading. Personal reading కావాలనుకున్న వాళ్ళు అక్కడ ఉన్న నెంబర్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయొచ్చు. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోవచ్చు. అమౌంట్ అయితే ఛార్జబుల్ అయితే. ఓకేనా? Welcome to our channel and Ramakrishna టారోట్ని, కృష్ణ టారోట్ని కూడా సపోర్ట్ చేయాలని ఏమంటారు, సబ్స్క్రైబ్ చేసుకోమని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. ఓకేనా? గట్లనే మరి మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఆగమవుతున్నారట. మరి మీ పర్సన్ ఎందుకు ఆగమవుతున్నారు? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అల్లకల్లోలం అవుతున్నారంట, ఆగమవుతున్నారంట. ఎందుకు? ఎందుకు థర్డ్ పార్టీ దగ్గర హ్యాపీగా ఉన్నారని మీరు అనుకుంటున్నారు. మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఆగమవుతున్నారు అని డివైన్ అయితే ఇక్కడనైతే మనకు కంటెంట్ అయితే అదే వచ్చింది కాబట్టి ఎందుకు ఆగమవుతున్నారో చూసేద్దాం. ఓకేనా? శివయ్య bless me. Shiva, ఓం నమ శివాయ. మనోళ్ళకు మంచి రీడింగ్ వచ్చేలాగా దీవించు తండ్రి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళ పర్సన్ ఎందుకు అల్లకల్లోలం అవుతున్నారు అన్నది కరెక్ట్ రీడింగ్ వచ్చేలాగా దీవించండి. Bless me. Okay, thank you universe. Gratitude, gratitude. Five of Wands, Two of Pentacles, King of Swords, Ace of Swords, Four of Cups, the Chariot, Five of Cups, the Sun. Five of Wands, Three of Swords, Justice, super, Seven of Swords. Okay, justice, judgement అయితే ఎక్కువ వస్తుంది. మరి ఏందో ముచ్చట చూద్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జిమెంట్. ఓకే, ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆగమవుతున్నారో, ఎవరైతే వాళ్ళ పరిస్థితులు అల్లకల్లోలంగా మారిపోయినాయో, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఏంటి ఇది బోత్ ఆఫ్ you ఇద్దరికి కూడా వర్తిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అత్తమామ కావచ్చు, అదర్ గర్ల్ అయితే బాయ్ కావచ్చు, బాయ్ అయితే గర్ల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మెన్ అయితే ఉమెన్, ఉమెన్ అయితే మెన్ కావచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్నప్పుడు థర్డ్ పార్టీ కిందకే లెక్కకొస్తారు కాబట్టి మరి ఎందుకు ఆగమవుతున్నారు, ఎందుకు మరి అట్లా జరుగుతుందని చూద్దాం. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సంతోషంగా ఉంటా, హ్యాపీగా ఉంటానైతే అనుకున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిర్రు.
థర్డ్ పార్టీ సిచ్యువేషన్లకి అయితే వెళ్ళిరు, సంతోషంగా హ్యాపీగా ఉంటా, సెలబ్రేషన్ చేసుకుంటా అని చెప్పేసి మిమ్మల్ని వదిలిపెట్టేసి మీ పైన మీరు చూపించే కేరింగ్ కాస్త బోరింగ్ అనిపించి వెళ్ళిపోవడం అయితే జరిగింది. మీరు చూపించిన కేరింగ్ అయితే ఏదైతే చూపించిన ప్రేమ ఏది కూడా కనిపించలేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్, ఇప్పుడు థర్డ్ పార్టీ ఏంటి, మీ దగ్గర మీ పర్సన్ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, మనీ ఉన్నప్పుడు, పలుకుబడి ఉన్నప్పుడు, బంగారం ఉన్నప్పుడు, అంటే అన్నీ ఉన్నప్పుడు మీ పర్సన్ పైన ఎనలేని ప్రేమ, ఎనలేని ఉత్సాహం, ఎనలేని ఆతృత అంతా కూడా చూపించున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్కి వస్తే మీ పర్సన్ నిల్, ఏమీ లేదు అక్కడ. అంటే డబ్బులు ఉన్నప్పుడు చూపించిన కేరింగ్, మనీ ఉన్నప్పుడు అన్నీ ఉన్నప్పుడు చూపిస్తున్న అట్రాక్టివ్ ఏదైతే ఉందో ఇప్పుడు పోయింది, అంతా పోయింది, కొలాప్స్, బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది అట్లన్నమాట సంగతి. టూ ఆఫ్ పెంటికల్స్, జగిలవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఆయనతో మీకు చెప్తే ఏడా సిగ్గుపోతుందో, ఏమంటారు, చెప్పుకుంటే సిగ్గువాయి, చెప్పకుండా పానం బాయ్ అన్నట్టు ఇక ఆ సిచ్యువేషన్లో చెప్పుకోలేక ఏడుస్తున్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ని ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళని శాసించే వాళ్ళు, వాళ్ళకి చెప్పేవాళ్ళు, ఇది అని చెప్తే అది, ఇది చెయ్యాలి అంటే అది చేసి, అంటే వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు చెప్పిందే వినేలాగా మీ పర్సన్ అయితే మార్చుకోవడానికి ఆ సిచ్యువేషన్లో అయితే ఉంచిర్రు. అట్లాంటి సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే పడేసిర్రు. అది అంటే అది ముచ్చట మరి. అట్లాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ నుంచి మీ పర్సన్కి ఇబ్బంది అవుతుంది, కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు తను చేసిన తప్పేంది తనకు అర్థమవుతున్నది, ఇప్పుడు రియలైజేషన్ వస్తుంది. అండ్ వచ్చేసి ఎస్ ఆఫ్ స్వార్డ్స్, మీ ఇద్దరి మధ్యలో ఏదైతే అండర్స్టాండింగ్ ఉండేనో, ఏదైతే బాండింగ్ ఉండేనో అది సడన్గా ఒక సిచ్యువేషన్లో ఆ బాండింగ్లో ఏదైతే ఉండేనో అదైతే అదంతా కేరింగ్ అంతా కూడా మాయమైపోయింది. లేదు, ఆ కేరింగ్ అనేది కనిపించట్లేదు, పోయింది, అది సడన్గా మాయమైపోయింది. అంటే ఆల్ ఆఫ్ సడన్ వెళ్ళిపోయింది అంతా. ప్రేమ కావచ్చు, కేరింగ్ కావచ్చు, మీ మధ్యలో ఉన్న ఏదైనా కావచ్చు, వెళ్ళిపోయింది. ఓకేనా? మీరు ఇచ్చే ఏదైనా సరే ఇప్పుడు మీ పర్సన్స్కి మీరు చూపించిన కేరింగ్, ఒకప్పుడు మీరు చూపించిన లవ్ కానీ కేరింగ్ కానీ తీసుకోవడానికి సిద్ధంగా లేరు, తీసుకోలేరు. ఓకే, ఎందుకంటే అప్పుడు చాలా పొగరు, ఈగో, ఏమంటారు, నల్లికుట్లోళ్ళు అంటారు కదా, అట్లాంటి పర్సన్స్ అన్నమాట. అట్లా ఉండి అట్లాంటి పర్సన్స్ అట్లా ఆలోచించి ఇప్పుడు వాళ్ళలాగమవుతుర్రు, అప్పుడు మిమ్మల్ని ఆగం చేసిర్రు. Okay, the chariot, over think చేస్తారు, చాలా బ్రిలియంట్గా ఆలోచిస్తారు. కానీ అట్లాంటి వాళ్ళే పప్పులో కాలేస్తారనమాట. వాళ్ళ జీవితమే అల్లకల్లోలం అయిపోతుంది అనమాట. అట్లా ఇప్పుడు బాధపడుతున్నారు, అయ్యో నా పరిస్థితి ఏంటి, అయ్యో నేను ఏంటి ఇప్పుడు నా బతికేంది, నా భవిష్యత్తు ఏంటి, నేను ఏం చేయాలా, నేను ఎట్లుండాలా, అసలు నా లైఫ్లోకి మంచి రోజులు వస్తాయా రావా, అసలు నేను అనుకునే లైఫ్ నాకు దక్కుతుందా దక్కదా అని బాధపడేటోళ్ళు కూడా ఇప్పుడు బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, అంతా చేస్తున్నారు. కానీ నిండా మునిగినాక సలెక్కడిది లేదని చెప్పేసి అట్లా కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. మరి అక్క మరి ఇలా లైఫ్లోకి మా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ నలిగిపోతున్న, ఈ అవస్థ పడుతున్న ఈ పర్సన్స్కి మరి రిలీజ్ ఉందా లేదా అంటే పక్కగా రిలీజ్ అయితే ఉంది. The sun celebration అంటే సన్ అంటే మంచి వెలుతురు, మంచి హ్యాపీనెస్, మంచి సంతోషంగా గడిపే రోజులు అయితే వీళ్ళ లైఫ్లోకి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నలిగిపోతున్న మీ పర్సన్స్కి అయితే మంచి రోజులు అయితే వస్తాయి. బట్ దానికి ముందు చిన్న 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 డిస్టర్బెన్సెస్, చిన్న చిన్న గొడవలు ఏవైనా కావచ్చు, థర్డ్ పార్టీకి మీ పర్సన్కే కావచ్చు, గొడవలు అయితే జరుగుతాయి. మీరు మాత్రం మీతో మాత్రం మంచి రోజులు అయితే తప్పకుండానైతే వస్తాయి. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మీరు వచ్చేసి చూసేవాళ్ళు డీవర్స్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, డీవర్స్ తీసుకొని వాళ్ళు ఉండొచ్చు, భర్తకు దూరంగా ఉన్న వాళ్ళు కావచ్చు, విడోస్ కావచ్చు, లేదు ఏమంటారు థర్డ్ పార్టీ భార్య ఉన్నప్పటికీ భర్త ఉన్నప్పటికీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే పెళ్లి బంధమే సోల్మేట్ కనెక్షన్ కావాలని లేదు, సోల్మేట్ కనెక్షన్ ఈ మ్యారేజ్ కావాల్సిన అవసరం లేదు. అట్లాంటి పర్సన్స్ అవి కూడా అయి ఉండొచ్చు. వాళ్ళ కోసం మీరు పడుతున్న బాధ కావచ్చు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎట్లా మరి ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి నుంచి బయటకు వస్తారా, మా పర్సన్ మమ్మల్ని రీచ్ అవుతారా లేదా అన్నది, మరి ఆ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఆగమవుతున్నారని అనుకుంటున్నారు అండ్ సంతోషంగా ఉన్నారా, మీకు ఏది అర్థం కాని సిచ్యువేషన్లోనైతే ఉన్నారు. కానీ జస్టిస్ మీకు పక్కాగా న్యాయం అయితే జరుగుతుంది. మీ పర్సన్ అక్కడ అంత మీరు అనుకున్నంత హ్యాపీగా లేరు, చాలా బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు, జగిల్ అవుతున్నారు, కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు, ఎవరికి చెప్పుకోవాలో తెలియక నలిగిపోతున్నారు. ఓకే, అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే మీ పర్సన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అబ్బా ఇదైతే ట్రూ. హానెస్ట్గా ఏమంటారు, మీరు లవ్ చేస్తే అది నచ్చని వాళ్ళు ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఆగమై అంగట్ల పడ్డట్టు, అంటే ఇట్లాంటి పరిస్థితి కొని తెచ్చుకున్నారనే చెప్పుకోవచ్చు ఒక రకంగానైతే. మరి గిది ముచ్చట, గిది సంగతి. మరి మెసేజెస్ మీ పర్సన్ మనసులో మరి ఏమనుకుంటున్నాడో కూడా చూసేద్దాం. మీ గురించి ఆలోచించి మీ పర్సన్ ఏమ ఆలోచిస్తుండో, అసలు థాట్స్ ఏమొస్తున్నాయి చూద్దాం. మరి ఆలోచనలు అప్పుడప్పుడు మరి మీ గురించి వచ్చే మెసేజెస్, లవ్ మెసేజెస్ మరి ఏమనుకుంటున్నారు? ఓకేనా?
ఓకేనా? వాళ్ళు వాళ్ళకు గురించి గతంలో వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకున్న టైం చాలా తక్కువ అన్నట. వాళ్ళు ఇచ్చుకున్న టైం తక్కువ అనట, మీకోసం కేటాయించిన టైం ఎక్కువ అనట. బట్ సడన్గా అవన్నీ కూడా లాస్ అయిపోయారంట. ఆ లవ్ కావచ్చు, కేరింగ్ కావచ్చు, అవన్నీ కూడా లాస్ అయ్యారు, అవన్నీ కోల్పోయారు. అండ్ ఇప్పుడు ఏదైతే ఉందో I feel bond with you. Okay, మీతోటి బాండింగ్లో ఉండాలని ఇప్పుడైతే అనుకుంటున్నారు. మీతోటి బాండింగ్లో ఉండాలన్న విషయం నేను చెప్పాను కదా, వాళ్ళ మనసులో ఉంది, కానీ బయట పడాలని వీళ్ళు అనుకోవట్లేదు. ఎందుకంటే వీళ్ళకి ఈగో ఎక్కువ అన్నట్టు అదనమాట. ఓకే, అండ్ మీకు మనసులోనే క్షమాపణ అడుగుతున్నారు అండ్ ఫీల్ అవుతున్నారు. అండ్ అంటే వాళ్ళు like pushing you away. Okay, వాళ్ళ మనసుని వాళ్ళు కొంచెం కంట్రోల్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీరు వాళ్ళ లైఫ్లో ఒక బ్రైట్నెస్ నింపే వాళ్ళుగానైతే ఉన్నారని చెప్పేసి, వాళ్ళ లైఫ్లో మీరు ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ బాగుండేది, బాగుంటుంది, మీరు ఉంటే బాగుంటుంది అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు, చాలా అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? మరి ఇంకా కొన్ని మెసేజెస్ అయితే తీద్దాం, మరి ఇంకేం వస్తాయో. మీ పర్సన్ ఉన్నానా అంటే జస్ట్ రైట్ ఉన్నాను అన్నట్టుగానే ఉన్నారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. గతంలో సేవ్ చేశారు, సేవ్ చేసి బాధల నుంచి కూడా సేవ్ చేశారు మిమ్మల్ని. అంటే మీ ఓల్డ్ ఫ్యామిలీ కంటే కూడా ఎక్కువ చూసుకున్న రోజులు కూడా మీ లైఫ్లో ఉన్నాయంట. మరి అవి మీకే తెలియాలి. అండ్ వచ్చేసి మీ లవ్ అంటే ఇన్సైడ్ లోపల నుంచి మీకు లవ్ ఉంది, కానీ అవుట్ సైడ్ బయట నుంచి అయితే చెప్పుకోవట్లేదట. మరి అదేదైనా ఉంటే బయటకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నించండి. లోపల పెట్టుకుంటే అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు. లైఫ్లు ఎట్లా మారుతాయి అది కూడా చూడండి, కొంచెం చూస్ చేసుకోండి. అర్థమవుతుందా? అండ్ చూస్ ఏ న్యూ కొత్త థాట్స్, మైండ్కి అనేది కొత్త థాట్స్, కొత్త ఆలోచనలు అయితే ఇవ్వనంటే ఇవ్వండి. మన ఏంజల్స్, మన యూనివర్స్ మనకు ఇస్తున్న మెసేజ్లు అయితే ఇవన్నమాట. ఓకేనా? ఓకే, మరి ఏంజల్స్లో చూద్దాం. ఓకేనా?
Thank you universe, thank you God, thank you angels. మంచి మెసేజ్ ఇవ్వండి చూసే వ్యూవర్స్కి. నేను చెప్పేది not a personal reading, just only general reading మాత్రమే. పర్సనల్ రీడింగ్ కావాలంటే ఆ కనబడే నెంబర్కి కావచ్చు, స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి కావచ్చు, కాల్ చేయండి, కాలర్ వాట్సాప్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. ఇది నేను చెప్పేది మీకు 30 or 40% connect అయింది మీది అని అనిపించింది అంటే దాని అర్థం ఏంటంటే మిమ్మల్ని శివయ్య ఇది రీడింగ్ తీసుకోండి, ముందు జాగ్రత్త చర్య చెప్తున్నాడనే అర్థం గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? ఏదైనా సరే చెప్పింది ఇది ఏది చెప్తున్నా దీంట్లో చెప్పింది 40% మీకు రెజనేట్ అయింది అంటే టేక్ యాక్షన్. మీరు యాక్షన్ తీసుకోవాల్సిన టైం అయితే వచ్చిందంట. Take action, ask for help from others, అంటే వేరే వాళ్ళని హెల్ప్ అంట తీసుకోండి. With in next few weeks, 5 వారాలల్లా మీ లైఫ్లో మార్పులు చేర్పులు జరగబోతున్నాయట. Look for sign. మీరు దేవుణ్ణి నమ్మండి. అర్థమవుతుందా? If you believe, ఓకేనా? చెప్తున్నాను కదా, నమ్మండి, దేవుణ్ణి నమ్మండి, అంతా మంచిగా జరుగుతుంది. ఫస్ట్ ఏదన్నా చేయాలంటే ఫస్ట్ మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండాలి, ఓకేనా? మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉంటే టోటల్గా అన్నీ కూడా చేంజ్ అయిపోతాయి. లేదు మన మీద మనకు కాన్ఫిడెన్స్ లేదంటే అప్పుడు ఎవరు కూడా ఏం చేయలేరు. ఫస్ట్ నమ్మాలి, దేన్నైనా సరే బిలీవ్ చేయాలి, ఓకేనా? బిలీవ్ చేయడం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. నమ్మకపోతే ఆ దేవుడు కూడా మనల్ని నమ్మించలేడు. దేవుడు ఉన్నాడని నమ్మకపోతే, దేవుడు ఉన్నాడని నమ్మకపోతే దేవుడు వచ్చి నమ్మిస్తాడు లేదు కదా. అట్లనే ఇది జరుగుతుంది అని మీరు నమ్మితే నమ్మిన వాళ్ళకి నమ్మినంత. అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, 1 నుంచి 9 నెంబర్స్ వరకు ఏ నెంబర్ అయినా కోరుకోండి, ఓకేనా? మీ నెంబర్, మీ మనసులో ఉన్న నెంబర్ని క్లైమ్ చేసుకొని gratitude, universe gratitude, thank you angels, thank you Shivayya అని చెప్పేసి బ్లెస్ చేయమని చెప్పేసి ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ చేయండి, ఓకేనా? మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఇది ఏదైనా తెలపాలనుకుంటే అది కామెంట్ ద్వారానే గుర్తుపెట్టుకోండి. అండ్ పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? 4 క్లైమ్ చేసుకోండి, 2 క్లైమ్ చేసుకోండి, 5 క్లైమ్, 0 1 1 11 3 55 333 333.
6 44 66 111 333 పడ్డదబ్బా. ఎవరికైతే పడ్డదో క్లైమ్ చేసుకోండి. Thank you angels, gratitude gratitude gratitude, thank you universe అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. అంతా మంచిగా జరుగుతుంది. ఓకేనా? 333 33 33 పడ్డది, 111 పడ్డది, 66 పడ్డది అండ్ 55 కూడా పడ్డది. ఓకేనా? క్లైమ్ చేసుకోండి. ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ అయితే క్లైమ్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you all అందరికీ కూడా thank you so much. And Ramakrishna టారోట్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ రామకృష్ణ కృష్ణ టారోట్ కొత్తగా స్టార్ట్ చేసిన, ఇంకానైతే వీడియోలు పోస్ట్ చేయట్లేదు, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much. And ఇంకా కూడా ఇన్ని రోజుల నుంచి వీడియోస్ చేయకపోవడానికి కొన్ని ఇంకా రీజన్స్ ఉన్నాయి, బట్ అన్నీ చెప్పడానికి కొంచెం ప్రాబ్లం, గొంతు ఇంకా సరి కాలేదు. సో నేను మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Okay, all of you, bye.